నమస్కారాలు తెలుపుకుంటూ, నిన్నటి దినం కౌన్సిల్ హాల్లో మన ప్రజ మన ఎమ్మెల్యే గారు రమేష్ యాదవ్ మా ఇన్ఛార్జ్ గురించి మాట్లాడడం జరిగింది. ఆయన బాకీ ఉన్నాడు, తల ఎత్తుకొని ఎట్లా తిరుగుతారు అని సవాల్ విసరడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా ఆయనకి, రమేష్ యాదవ్ అనే వ్యక్తి మున్సిపాలిటీకి బాకీ ఉన్నాడా? బాకీ ఉంటే ఆయన ర- ఖచ్చితంగా దాన్ని రిసిప్ట్ చూపించాల. ఆయనకి ఏ బ్యాలెన్స్ లేదు. ఊరికే ఆయనని రెచ్చగొట్టి మాట్లాడడము మంచి పద్ధతి కాదు. ఖచ్చితంగా దీనిపైన ఎమ్మెల్యే గారు మా ఇన్ఛార్జ్ని క్షమాపణ బహిరంగంగా కోరాలని డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే బ- జనాల్లో ఊరికే రెచ్చగొట్టే విధంగా మాట్లాడడము, జనాలు మనకి ఎన్నుకునింది ఎందుకు? నాయ అధికారులకి మనకి సమన్వయం పాటించాలని ఎన్నుకునింది. అంతేకాని మనం ఏదో బకాయిలు ఉంటే కాలర్లు పట్టుకోవడం అనడము, లేకుంటే తల ఎత్తుకొని తిరగడం ఎట్లా అనడము, ఇది మంచి పద్ధతి కాదు. ఇది మీరు కేవలము కౌన్సిలర్ని ఉద్దేశించి మాట్లాడినారు, మళ్ళీ మా ఇన్ఛార్జ్ని ఉద్దేశించి మాట్లాడినారు, ఇది అందరికీ వర్తిస్తుంది. సో ఎమ్మెల్యే గారు ఈ విషయంలో ఆదోని ప్రజలు, ఆల్ ట్యాక్స్ పేయర్లకి క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నాం. Dilip, ex D C C vice president.
పత్రికా విలేకరులకు నమస్కారం. మన ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు సభలో ఏం మాట్లాడతాడో ఆయన తెలుసో తెలీదు, కానీ ట్యాక్స్ కట్టని వాళ్ళు, కట్టిన వాళ్ళు అందరినీ కాల్ కాలర్ పట్టుకోమంటున్నాడు. ఎందుకోసం కాలర్ పట్టుకోవాలా? ప్రజల్ని మిమ్మల్ని మిమ్మల్ని ఎన్నుకోవడం కాలర్ పట్టుకోవడానికేనా? ఈ నాలుగేండ్లు మీ ఎవరు కాలర్ పట్టుకుంటారో తెలు తర్వాత తెలుస్తుంది. కానీ ఇట్లా బహిరంగ సభల్లో ఆ, బాకీ లేని వాళ్ళకి బాకీ ఉన్నట్లు, లేకుండా కట్టే కట్టిన వాళ్ళకి లేనట్టు ఆయన ఏం చెప్పడం, ఇంత ఘోరంగా మాట్లాడడము? ఒక చ- చదువుకున్న వ్యక్తి డాక్టర్ అంటున్నాడు, కానీ ఆ సభలో మటుకు సరైన సమా సరైన మాట్లా మా- మాటే తీరు లేదు సరిగ్గా. ప్రజలు ఏం చూస్తున్నారు, ఏం లేదు, ఆ, ఇంత మీడియా ఉంది, ఏం చేయాలా, ఏం లేదు, బాకీ ఉన్న వాళ్ళకి వసూలు చేస్తారు. చేసేవాళ్ళు అధికారులు ఎందుకున్నారు? మున్సిపల్ అధికారులు, కమిషనర్లు వీళ్ళంతా ఎందుకున్నారు? టీపో వాళ్ళంతా, బిల్ కలెక్టర్లు అంతా ఎందుకున్నారు? మీరు ఏదో మీరే వసూలు చేసి, ఏ, ముందు నుంచి మీరే వసూలు చేసి మున్సిపాలిటీ నడిపే అట్లా మాటలు మాట్లాడుతున్నారు. దయచేసి పార్థసారథి గారు, మీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆదోని ప్రజలు చాలా మిమ్మల్ని కోరి ఎన్నుకున్నారు. ఆ ప్రజల విశ్వాసాన్ని కోల్పోవద్దని మనోసారి మరోసారి కోరుకుంటున్నా. వై సాయినాథ్, పట్టణాధ్యక్షుడు.
పత్రికా విలేకరులకు నమస్కారము. ఇక్కడ వచ్చిన కాంగ్రెస్ కా- లీడర్లందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు. మళ్ళీ నిన్నటి దినము కౌన్సిలింగ్ హాల్లో మీటింగ్ జరిగింది బడ్జెట్ సమావేశంలోన. మళ్ళీ ఆ సమావేశంలోన గౌరవులైన ఎమ్మెల్యే గారు హాజరై ఉన్నాడు. హాజరైన తర్వాత బడ్జెట్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ.
ఆదోనిలోన గట్టిగా మాట్లాడే వ్యక్తి, గట్టిగా వాయిస్ ఇచ్చే వ్యక్తి, మిమ్మల్ని అన్ని రకాలుగా తిరిగే వ్యక్తి రమేష్ యాదవ్ రెండు రెండు లక్షల బాకీ ఉన్నాడని మున్సిపాలిటీకి అన్నాడు. మంచిదే అయ్యా, మున్సిపాలిటీకి ఎప్పటి నుంచి ఒక ఐదు నుంచి బాకున్నానా, సంవత్సరం నుంచి బాకున్నానా, మళ్ళీ మళ్ళీ ఈ సంవత్సరం బాకున్నానా అనేది మీరు క్లియర్గా చెప్పలేదు. సరే, నన్ను రెండు లక్షల రూపాయలు బాకున్నట్లు మీరు రుజువు చేస్తే దాన్ని రెండు లక్షలకి నాలుగు లక్షలు కడతా. మరి మీరు ఓపెన్ ఛాలెంజింగ్ మీరు చేస్తారా? మళ్ళీ మా మిత్రుడు అన్నట్లు క్షమాపణ చెప్తారా? చెప్పండి. మళ్ళీ నీకు అధికారం ఉంది, చిత్తూరు నుంచి ఇక్కడ వచ్చినారు మీరు, నాన్ లోకల్ అయినా ఆధునిక ప్రజలు గౌరవించి నేను గెలిపించినారు. ఎందుకు గెలిపించారంటే ఫార్టీ సిక్స్టీతో మనం బేజారయ్యామని ప్రజలు అనుకొని ఒక మంచి విద్యావంతుడు, తన వాయిస్ బాగుంది, ప్రజలకు న్యాయం చేస్తాడనే ఉద్దేశంతోన ఈరోజు మిమ్మల్ని గెలిపించినారు. మళ్ళీ గెలిపించినాక అంటే <clears throat> గెలిపించడంలో అంటే మీరు డబ్బులు చల్లినారు. అధికార పార్టీ అంటే వైసీపీ పార్టీ అయితేమి, కుమ్ము కూటమి ప్రభుత్వం అయితేమి డబ్బులు చల్లి ప్రజలు గెలిపించుకున్నారు. మేము కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇవ్వలేదు అని నాకు ఎనిమిది వేలు పడినవి, ఎంపీకి పదమూడు వేలు పడినాయి. అంటే జనాలు <clears throat> నైతికంగా వీళ్ళు గెలిచింది మేమే, కాంగ్రెస్ పార్టీ గెలిచింది ఆదోళన. ఎందుకంటే ఒక్క రూపాయి లేకుండా గెలిచింది అది. మీరు కూడా రేపు పొద్దున ప్రజలకు రండి, ఒక్క రూపాయి లేకుండా మీరు కూడా నిలబడండి. నా మా కాంగ్రెస్ పార్టీ ఓట్లు మీరు తెచ్చుకుంటే ఆదోని వదిలేసి వెళ్తానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు అంటున్నారు మేము మేము ఒక బీసీ నాయకుడిమే, ఎక్కడో ఒక నుంచి వచ్చిన ఒక బయట లోకల్ పుట్టిన వ్యక్తి మేము, మళ్ళీ మా గురించి మీరు ఇంత గౌరవంగా మాట్లాడడం బాధాకరంగా ఉంది. ఎమ్మెల్యే గారు అంటే ఒక బీసీ నాయకుడు, మాకు కూడా గౌరవం ఉంది. ఆదోని ఎంతో డెవలప్ చేస్తాడు, ఒక బీసీ ఒక బీసీగా మేము కూడా తలెత్తుకు తిరగాలన్న ఆలోచనలో ఉండము. పార్టీ పరంగా ఒకటే మేము మాట్లాడతామేమో కానీ ఒక బీసీ నాయకుడు మాకు అభివృద్ధి చేస్తాం అనుకున్నాము. కానీ ఈ ఆరేడు నెలల్లోన అంతా సూర్యగా చేసేస్తున్నాం. పక్క పక్క ఊర్లో కూడా అభివృద్ధి చెందుతున్నది, ఈ ఊర్లో అంతా ఉండే అభివృద్ధిని కూడా గబ్బులేపుతున్నారు. చిన్న చిన్న బతికే వాళ్ళందరి మీద మెయిన్ రోడ్లో ఉండే వాళ్ళందరూ తీపిచ్చి ఎంత చేస్తారు. దాన్ని ఒక ఒక ప్లాట్ఫామ్ కానీ ఒక రూప రూపురేఖలు ఏమైనా మారుస్తున్నారా? లేదు. కౌన్సిల్ హాల్లోనే మీటింగ్ పెట్టుకున్నారు. ఓకే, కౌన్సిల్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. మళ్ళీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు, పక్కన వచ్చే కార్యకర్తలందరూ ఎందుకు మీటింగ్లోన? ప్రజాప్రతినిధులు ఆధునిక సమస్య అర్బన్ గురించి డిస్కషన్ చేసి డెవలప్మెంట్ ఎట్లా, దాని బడ్జెట్ ఏమి అని ఆ విధంగా డిస్కషన్ జరుగుతుంది. మరి అది కాక మీరు మీ కౌన్సిల్ హాల్లో మొత్తం అందరూ రావడం కారణం ఏమి అంటే ఇది మార్పం. ఇది అదే ఇట్లా మా ఇట్లా వచ్చి చూపించేది మార్ప, బతికే వాళ్ళ మీద దండెత్తడం మార్ప, మిమ్మల్ని ప్రశ్నించినందుకు మమ్మల్ని మా మీద మా హాస్పిటల్ మీద దండెత్తడం మీకు మార్ప. ఇది ఇదే మీ మార్పు.
ఆ బతుకూడదు ఆదోనిలోన రెండు లక్షల యాభై వేల మంది నా బిడ్డలు అంటున్నావు. మళ్ళీ రెండు లక్షల యాభై వేల మంది బిడ్డల్లోన ఎంతమందిని ఈరోజు నువ్వు వాసన పట్టే విధంగా ఉన్నారు తెలుసా? ఎమ్మెల్యే గారు అంటే చూసే గౌరవం రావాలా. మీరు మాట్లాడే విధానానికి చేసే విధానానికి చాలా తేడా ఉందండి ఎమ్మెల్యే గారు. దయచేసి చెప్తున్నాము, మా పార్టీ కానీ మేము కానీ మేము నిజాయితీగా ఉన్నాము. ప్రజలు మీద మాకు చిత్తశుద్ధి ఉంది. మేము ప్రజలకు న్యాయం చేయాలా, పని మా వంతు మేము సాయం చేయాలని ఆలోచించబోతున్నాము. ఈరోజు తీసుకోండి, ఈ ఇదే మెడికల్ పరంగా వెళ్తాము. ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో డెబ్బై మంది ఎనభై మంది డాక్టర్లు ఉండే రోజు ఈ రోజు పద్నాలుగు మంది పదహారు మంది ఉన్నారు. మళ్ళీ దీనికి నువ్వు వచ్చినందుకే కదా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినందుకు ఎందుకు అంత తక్కువ ఇచ్చినారు? మళ్ళీ ఈరోజు మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ జరుగుతుందా లేదా, ఎందుకు పనులు ఆఫ్ చేసినారు? దాన్ని సమాధానం చెప్పండి. పేదవాడు మధ్యతరగతి చదువుకోవాలంటే ఎట్లా చెప్పండి? దాని గురించి మీరు విమర్శించడం లేదు. అధికారం ఉందని ఉంది. కేవలం నేను కూడా ఒక డిఫెన్స్ ఎమ్మెల్యేనే, నన్ను దృష్టిలో పెట్టుకోండి. ఎందుకంటే నేను మీతో పాటు పోటీ చేశాము. మీకు రెండు లక్షల రూపాయలు ఉన్నప్పుడు నన్ను బాకున్నాను చూపించినప్పుడు నేను నామినేషన్ వేసిన రోజు ఆ రోజు నన్ను ఎందుకు మీరు దాని మీద ప్రశ్నించలేదు? ఈ రోజు ఇక్కడ పుట్టాము, ఏ గల్లీ ఎక్కడ ఉందో, ఏ గల్లీలో నుంచి వస్తే ఏ గల్లీలోకి వచ్చేది ఒక మాకు మాకు తెలుసు. నీకు తెలుసా అని అడుగుతున్నాను. ఒక గల్లా ఎడిస్తే నేను చెప్పిన ప్లేస్కి వస్తారా మీరు? ఆ చాట అది ఉందా మీకు? లేదు. ప్రతిసారి అధికారం ఉంది కాదని ఏదేదో చేసేది పద్ధతి కాదు. ప్రజలు అంతా గమనిస్తున్నారు. ఎక్కడ చూసి అక్కడ అవినీతి పడతారు. మీరు అసెంబ్లీలో మాట్లాడుతున్నారండి, అసెంబ్లీలో మాట్లాడినారు ఆదోని ప్రజలు ఆదోని గురించి, ఆదోని డెవలప్మెంట్ గురించి ఎవరు మాట్లాడినారా? ఆదోని మెడికల్ కాలేజ్ గురించి ఏమైనా మాట్లాడినారా? ఆదోని గురించి ఎవరు మాట్లాడినారా? ఆరోగ్యశ్రీ హాస్పిటల్ అంట, మళ్ళీ తర్వాత మా మధు హాస్పిటల్, వంశీజన్ హాస్పిటల్, ఇవి రెండు హాస్పిటల్లో గవ గతంలోనే మేము ఆపరేషన్ చేస్తే నాకు నూరు నూరు కేసులు వచ్చేవి. ఆరోగ్యశ్రీ చేసేందుకు అరవై డెబ్బై కూడా రావడం లేదు. ఇచ్చే పన్నెండు వేల రూపాయలకు పేదలకు సాయం చేయాలని ఒక సంకల్పంతో ఈ రోజు ఆరోగ్యశ్రీ అట్లా కంటిన్యూ చేస్తున్నాం. దాన్ని ఎగ్ దాన్ని దాన్ని మీరు తీపేయాలని ఆలోచనతో మీరు ముందు ఇక్కడ కూడా మీ నాయకుడు కూడా బీజేపీలో కూడా మాకు చాలా మంది మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, ట్యాక్స్ ఇంతవరకు కట్టలేదు. మళ్ళీ దీనికి ఏం సమాధానం చెప్తారు చెప్పండి? టైం ఉంది మార్చి వరకు. మేము ఒక విద్యావంతులము, కొంత జ్ఞానం కలిగిన వ్యక్తులు కాబట్టి టైం మార్చి వరకు ఉంటుంది, పెనాల్టీతో కడతారు. అది ఒక బిల్ కలెక్టర్ ఉంటాడు, వాళ్ళు చూసుకుంటారు డిపార్ట్మెంట్. మీరెందుకంటే రమేష్ ఎవరికి రెండు లక్షలు బాకీ ఉన్నా చూపిమను. నా పేరు మీద ఏమైనా ఉందా? ఏంది నాకు అర్థం కావడం లేక మాట్లాడుతున్నారు వీళ్ళు.
ఎమ్మెల్యే గారికి మళ్ళీ చెప్తున్నాను, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ మీద ఉండే బీసీ అనే ఒక కాన్సెప్ట్ అయినా ప్రజలందరూ బీసీలందరూ తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుందండి. ఇది ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆదోన్లోన డెబ్బై ఐదేళ్ల చరిత్ర గల ఈ మున్సిపాలిటీ వచ్చినప్పటి నుంచి, ఎమ్మెల్యే నిలబడినప్పటి నుంచి ఒక మొట్టమొదటిసారిగా మీరు బీసీగా గెలిచినారు. ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ గెలిచినారు. ఈ రోజు ఆదోని ప్రజలు మీరు గౌరవించినారు. ఈ రోజు మీరు హండ్రెడ్ స్పీడ్లో పోవడం చాలా బాధాకరము. ఈ విధంగా పోతే మేము కూడా దీని మీద ఎక్కడికైనా వెళ్ళడానికి కూడా రెడీ ఉంటాము అని ముఖ్యంగా తెలియజేస్తున్నాము. మీరు ఏదైనా ఉంటే ఫస్ట్ మీ పార్టీకి బీజేపీలో ఉన్న ఒక సిద్ధాంతం అనేది ఉంది. ఆ సిద్ధాంతాన్ని మంటగలుపుతున్నారు మీరు. బీజేపీ ఒక సిద్ధాంతంగా పోతున్నది, మంటగలుపుతున్నారు. అంటే బీజేపీలోన నేను కూడా బీజేపీలో గతంలో ఉండి వచ్చినాను. అక్కడ బీజేపీలో కష్టపడే నాయకులను వాళ్ళు మార్చి ఈరోజు కొత్త కొత్త వాళ్ళకి నువ్వు చూపిస్తున్నావు అంటే ఏం నీలో ఉండే ఐక్యత ఏముందని చెప్పాలి చెప్పండి. ఆ రోజు కూటమిలో వాళ్ళు భుజానికి వేసుకొని నేను గెలిపించుకున్నారు. ఈరోజు కూటమినే కుమ్మల్లోకి తొక్కేసినారు. అది ఫస్ట్ మీరు మీరు చూసుకోండి. మా దగ్గర వచ్చేది ఫస్ట్ నీ ఇంటిని సక్రంగా చూసుకున్నాక అప్పుడు మా దగ్గర అండి. మా దగ్గర వచ్చి పన్నెండు ఏడుపో ఏడుపో ఎందుకో ఈరోజు రమేష్ యాదవ్ అనేది గుర్తొచ్చిందంటే ఇక్కడ కాదు అసెంబ్లీ వరకు గుర్తు చేశారంటే అది నాకే గర్వకారమని చెప్తున్నాను. ఎమ్మెల్యే గారు నన్ను ఇంత స్టేజ్ తీసుకొస్తున్నారంటే పరోక్షంగా ఎమ్మెల్యే గారికి కూడా అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఏదైనా ఉంటే మీరు ఒక బీసీ లీడర్గా మీరు మంచిగా ఎదగాలని కోరుకుంటూ, ఆధునిక ప్రజలు డెవలప్ చేయాలని కోరుకుంటూ, ఈ ముఖ్యంగా ఇది మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి ఇటువంటివి మళ్ళీ రిపీట్ చేయలేకున్నట్ల అందరూ శ్రేయోభావంతో పోటీ గెలిచి ఎలక్షన్ రోజు అయితే నువ్వు నేను తెలుసుకున్నాము. ఈరోజు కలిసికట్టుగా ఆదోని డెవలప్ చేయడానికి ముందున్నాము. ఎందుకంటే ఈరోజు బ్రిడ్జి పరిస్థితి పడిపోయే పరిస్థితిలో ఉంది. మళ్ళీ దాన్ని కూడా మీరు దృష్టి పెట్టండి. మీరు దాన్ని ఫండ్ తెచ్చి మీరు సెంట్రల్ నుంచి మీరు గెలిచినారు కాబట్టి కంపల్సరీగా మీరు తెస్తారనుకున్నాము. ఈ రోజు నుంచి ఒక ఆరు రూపాయి తేలేదు ఆదోనికి అన్ని చెప్తున్నారు, లెటర్స్ ఇస్తున్నారు అంతే తప్ప అభివృద్ధి అనేది శూన్యంగా ఉంది ఈ ఆరు నెలలు. దయచేసి ఒక బీసీ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారి మీద గౌరవంగా చెప్తున్నాను, దయచేసి ఆదోని డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టండి. ఈ వీటి మీద, బిజినెస్ల మీద, మార్కెట్ మీద, ఇంకో దాని మీద ఇంకో దాని మీద కాదు. ఫండ్ తెచ్చి ఆదోని ఒక రూపురేఖలు స్ట్రక్చర్ రూపురేఖలు మార్చాలని ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందుకే మీ ఆసుపత్రి పైన కానీ మీ గురించి ఎమ్మెల్యే మాట్లాడతారు. ఇది నా మీ భార్య గొప్పగా చెప్పారు. ఇది వాస్తవం.
ఇది నూటికి నూరు శాతం వాస్తవం కదండి. ఆదోని ప్రజలకు ప్రతి యాక్చువల్గా రమేష్ అనేది ఒక సిక్స్ పర్సెంట్ ఏమో తెలిసింది, కానీ ఆ రోజు హండ్రెడ్ పర్సెంట్ తెలిసింది రమేష్ యాదవ్ గురించి. ఆ రోజు వీళ్ళు కూటమిలు వీళ్ళు గెలిపించినామా, వీళ్ళు ఐఏఎస్ ఆఫీసర్ల, వీళ్ళు ఏమన్నా డ్రగ్ ఇన్స్పెక్టరా, వీళ్ళు ఏమన్నా డిఎంఎన్హెచ్ వాళ్ళ, వీళ్ళు ఏమన్నా హెల్త్ సంబంధించిన వాళ్ళ హాస్పిటల్ రావడానికి అంటే మా మామూలు వ్యక్తులు బతకూడదా? చట్టం అందరికి ఒకటే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒకటే ఉంటుంది. అది నాకు కూడా ఉపయోగపడుతుంది, వాళ్ళకి అదే వస్తుంది. రేపు పొద్దున సిబిఐ కూడా, సిబిఐ వాళ్ళకి ఎంత పని చేస్తుందో మాకు కూడా అంత పని చేస్తుంది.
ప్రస్తావించారు కదా, దానిపైన ఆ రోజు మీరు ప్రస్తావించారా? అది అంటే వచ్చేస్తారా?
ఆ రోజు ప్రశ్నించి ఆ రోజు ప్రజల గురించి తెలియజేసినాము. ఏ రోజు ఏమంటే ఒక ఆధార్ కార్డ్ మార్పింగ్ అనేది నేషనల్ క్రైమ్, లోక అంటే నేషనల్ క్రైమ్. అది అది క్రైమ్ని ఇప్పుడు ఎవరైనా కబ్జా చేసుకుని స్థలం పుచ్చుకోవడం అది వేరే ఉంటుంది. కానీ క్రైమ్ అంటే ఆధార్ మా పేరు గీరు అన్ని మార్పింగ్ చేసుకొని పేరు పెట్టి రిజిస్టర్ చేసుకోవడం అంటే ఆదోనిలో ఉన్న మొట్టమొదటిసారి కాదు, ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఇది. ఇది మాకు తెలిసినంత వరకు. మరి ఇది చేయడము దాని గురించి ప్రజలు చెప్పారు. ఎందుకంటే రేపు పొద్దున్న నా ఆస్తి కావచ్చు, పక్క ఉంది కావచ్చు, మీది కావచ్చు, ఎవరిదైనా చేయొచ్చు, ఈ విధంగా ఉంటుంది. కాబట్టి దాని గురించి మేము ప్రజలు తెలియజేసాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలియజేయాలి కాబట్టి తెలియజేస్తున్నాము.
ఇందాక చెప్పారు కదా, బీజేపీ సంబంధించిన వాళ్ళంతా అప్పులు ఉన్నారని చెప్పి.
బీజేపీ వాళ్ళ దగ్గర మా దగ్గర ఇది ఎవిడెన్స్ అండి. కానీ మాకు ఒక నైతిక విలువ ఉంది. మీ ఆయన మాట్లాడి మా మాట్లాడితే ఆయనకు మాకు సమ వేరైపోతుంది తేడా. కానీ వాళ్ళకు మార్చు టైం ఉంది కాబట్టి వాళ్ళు కట్టుకుంటారు. అది వాళ్ళ ప్రాపర్టీ. వాళ్ళు కట్టుకోకపోతే వాళ్ళు ట్యాక్స్లు పడతాయి, వడ్డీ పడతాయి. రెండు రూపాయలు వడ్డీ ఎవరు కట్టించుకుంటారంటే కట్టే వాళ్ళు కడతారు. తెలివైన వాళ్ళు, బిజినెస్ మ్యాన్లు మ్యాక్సిమం. ఇప్పుడు ఫ్యాక్టరీ కొన్ని లక్షల కొద్ది ఉన్నారు. ఇదే బీజేపీలో కూటమిలో ఉండే నాయకులే కొన్ని లక్షలు బాకీలు ఉన్నాయి. మళ్ళీ వాటి ఎవరు అడుగుతారు చెప్పండి? అవి కడితే అవి అమౌంట్ సక్రమంగా కడితే ఆదోని ఎక్కడ సెంట్రల్ నుంచి ఫండ్ తెచ్చే అవసరం లేదు. ఆదోని మున్సిపల్ ఫండ్ సార్ సపరేట్ ఒక బ్రిడ్జ్ కట్టొచ్చు. ఆదోనిలో రోడ్లు కానీ వెడల్పు కానీ డబ్బు ఫండ్ అన్ని ఇవ్వచ్చు. అంత ట్యాక్స్ ఉంది, డబ్బులు కట్టేవాళ్ళు. మళ్ళీ ఎవరు కడతారు చెప్పండి? వాళ్ళకి వాళ్ళకి ఏముందంటే ఇట్లా ఏళ్ళు చూపిస్తున్నాడు, ఈ మూడేళ్ళు నాకు చూపిస్తుందని ఆలోచించడం లేదు. మాకు ఒకేళ్ళే కనపడుతుంది, కానీ ఈ మూడేళ్ళు ఆయన కనపడుతుంది నాకు అర్థం కావడం లేదు.
బీజేపీ వాళ్ళు కట్టలేదు కదా.